ఇప్పుడు వాయిస్ వస్తుందా అండి? హలో, వాయిస్ వస్తుంది అంటే మీరు కమెంట్లో తెలియచేయగలరా అండి? ఇప్పటి వరకు సౌండ్ రాలేదు అన్న సౌండ్ ప్రాబ్లం ఉండే, మనకు ఆడియో ప్రాబ్లం ఉండే. వినిపిస్తుందా అండి అందరికీ? వినిపిస్తుంటే ఒక్కసారి కమెంట్లు తెలియచేయగలరు ప్లీజ్. మనకు సౌండ్ ప్రాబ్లం ఉండే ఇప్పటి వరకు. వినిపిస్తుంది కదా? ఓకే అండి, thank you. Okay, వినిపిస్తుంది, thank you. అయితే మనం ఏంటి అంటే అండి, ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనది ఇది మొదటి లైవ్ సెషను. మనం జనవరి నెలలోకి వచ్చి ఉన్నాము, జనవరి మిడ్లో ఉన్నాం. లాస్ట్ పోయిన సంవత్సరం అంతా కూడా చాలా సక్సెస్ఫుల్గా మన యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎవరైనా కానీ, అంటే కెమికల్ ఫ్రీ ఫార్మింగ్లో వ్యవసాయం చేయాలి సక్సెస్ఫుల్గా అనుకున్న వాళ్ళు, ప్లస్ కొత్తగా వ్యవసాయంలోకి ఎటువంటి నాలెడ్జ్ లేకుండా ఆ వ్యవసాయంలోకి అంటే వ్యవసాయ రంగంలోకి రావాలి అనుకున్న వాళ్ళకు కూడా చాలా యూస్ఫుల్గా ఉండేటట్లు వీడియోస్ అన్నీ కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది. దానికి తోడుగా మనము ఈ యొక్క లైవ్ సెషన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. లైవ్లో ఏంటిది అంటే మనకు ఎవరికైతే ఇప్పుడు వీడియో చూసినప్పుడు కొన్ని సందేహాలు అలా ఉన్నప్పుడు ఒక కమెంట్ రూపంలో మీరు అడగలేరు, నేను తెలియచేయలేను కాబట్టి సమాధానం ఈ యొక్క లైవ్ సెషన్ అయితే బాగుంటుంది. మీరు మీకున్న సందేహాల్ని లైవ్లో అడిగినప్పుడు దాని గురించి చర్చించినప్పుడు ఇంకా ఇతరులకు కూడా తెలిసే అవకాశము ఉంది అన్న ఆలోచనతోటి ఈ యొక్క లైవ్ని మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది అండి. అదేవిధంగా ఇంకా ఎంతోమంది కొందరికి ఇంకా ఇప్పటికీ కూడా లెర్నింగ్ స్టేజ్లో ఉన్న అలాంటి వాళ్ళకు, తర్వాత కొత్తగా వ్యవసాయ రంగంలోకి వచ్చిన వాళ్ళు అంటే ఈ వీడియోస్ చూసినప్పుడు ఏ ఏది ఎలా చేసుకోవాలి, భూమిని ఎలా సిద్ధం చేసుకోవాలి, డ్రిప్ ఎలా వేసుకోవాలి, బెడ్ ఎలా చేసుకోవాలి, ప్లాంటేషన్ ఎలా చేసుకోవాలి అన్న విషయాలు అన్నిటిపైన కూడా దీని ద్వారా మనకు గైడెన్స్ లభిస్తుంది. తర్వాత ఇప్పుడు స్టిల్లో వాయిస్ అని చెప్తున్నారు, ఓకే వస్తుంది అని, ప్లీజ్ ఇంక్రీజ్ వాల్యూమ్ అని అడుగుతా ఉన్నారండి. ఇప్పుడు ఓకేనండి వాయిస్ చూడండి ఒక్కసారి, వాల్యూము వాల్యూమ్ అయితే మనం పెంచడం జరిగింది. ఇప్పుడు ఒకసారి చెక్ చేయగలరు చూడండి, ప్లీజ్ రెస్పాండ్ అండి. వాయిస్ ఒకసారి చెప్పగలరు.
ప్లాంటేషన్ పంటలలో ప్లాంటేషన్ పంటలలో సహజ వ్యవసాయంలో కలుపు మొక్కలను ఎలా నియంత్రించాలి? కొంతమంది కలుపు మొక్కలు వైవిధ్యంగా ఉన్నప్పుడు మంచివని అంటారు. మీ ఒపీనియన్ ఏమిటి మేడం? నా ప్రశ్నను స్వీకరించినందుకు ధన్యవాదాలు. మంజునాథ్ రెడ్డి గారు. నమస్తే అండి మంజునాథ్ రెడ్డి గారు, నమస్తే. అయితే ఇప్పుడు మీరు అడుగుతా ఉన్నారు కదా ఈ యొక్క కలుపు సమస్య. కలుపుని అంటే కొంచెం చెప్పడము మనం చెప్పడం కూడా ఏంటిది అంటే, కలుపు ఇప్పుడు కొన్ని ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ మనకు కూరగాయ మొక్కలు ఉన్నాయి. కూరగాయ మొక్కలను మనం వేసుకుంటాం, కలుపు వస్తుంది. ఈ కూరగాయ మొక్కల కన్నా కలుపు పెద్దగా అయిపోతే మనం ఎలా అన్నది ఒకసారి గమనించుకోవాలి. కలుపు అన్నది ఏదైనా కానీ ఆ ప్రధాన పంట కన్నా స్పీడ్గా పెరుగుతుంది. ఇప్పుడు కూరగాయ మొక్కలలో లేదు ఆకుకూరలు, ఆకుకూరల మొక్కలలో కలుపు వచ్చింది అనుకోండి, ఇప్పుడు మనకు మెంతి కూర, తోటకూర చేస్తూ ఉంటాం. అప్పుడు కలుపు ఉన్నప్పుడు ఎలా అండి, ఇది కటింగ్ చేసినప్పుడు ఈ కలుపు దాన్ని ఓవర్కమ్ చేస్తుంది. అప్పుడు ఏమైతుంది, ఈ దీని మీద సన్లైట్ సూర్యరశ్మి పడక ఈ మొక్క చనిపోవడం జరుగుతుంది. మనం కట్ చేసినప్పుడు ఫస్ట్ గ్రో అవుతుంది, తర్వాత అనగదొక్కేస్తుంది కలుపు అన్నది. తర్వాత ఇంకా కొన్ని రకాలు ఉన్నాయి. అంటే ఇప్పుడు మనం మెయిన్ అంటే కలుపు ఉన్నప్పుడు ఎలాంటి దాంట్లో ఎట్లా ఉండొచ్చు ఏంటి, అడవి అనుకోండి అదన్నీ పెద్ద చెట్లు ఉంటాయి, కింద చిన్న చిన్న మొక్కలు ఉంటాయి, అవి దాన్ని ఏం చేయలేవు, అవి వస్తూ ఉంటది. మళ్ళా ఆ ఏమంటారు ఎండాకాలం వచ్చినప్పుడు ఆటోమేటిక్గా ఆ చిన్న మొక్కలన్నీ ఎండిపోతాయి. మళ్ళీ తర్వాత మళ్ళీ వర్షాకాలం వర్షం వచ్చినప్పుడు చిగురిస్తాయి, అవి మేతగా దొరుకుతుంది అడవిలో జంతువులు. కానీ వ్యవసాయానికి మనం పెద్ద మొక్కలు కాదు చిన్న మొక్కలు వేస్తాం, అలాంటప్పుడు కష్టం. బట్ హార్టికల్చర్ వ్యవసాయంలో కూడా హార్టికల్చర్ అయినప్పటికీ కూడా అంటే కలుపు మందు కొట్టమని చెప్పరు ఎవరు కూడా. కలుపు మందు కొట్టినప్పుడు ఏంటి అంటే ఇప్పుడు కలుపు ఏ విధంగా వస్తుంది మన భూమిలో, అంటే చాలా మంది ఆ చెప్పడం కూడా కొంతమంది కలుపు మొక్కలు వైవిధ్యంగా ఉన్నప్పుడు మంచి మంచివని అంటారు కదా. అంటే వైవిధ్యంగా అంటే అండి ఇప్పుడు కొన్నిట్లో మీకు కొన్ని మొక్కలు ఉంటాయి అలాంటివి ఓకే. మరి చిన్న చిన్న మొక్కలు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను ఒకటి చెప్తాను. ఆ ఇప్పుడు మన మట్టిని బట్టి కలుపు పెరుగుతుంది అంటారు. అంటే ఇప్పుడు మన మట్టిలో ఏ పోషకాలు అయితే తక్కువ ఉన్నాయో ఆ పోషకాల్ని బ్యాలెన్స్ చేయడానికి ఆ పోషకాలు ఉన్న మొక్కలు మన భూమిలో పెరుగుతాయి. అలాంటప్పుడు ఏం చెయ్యాలి, గడ్డి మందు కొడితే ఆ అందులో ఆ మొక్కలో ఉన్న పోషకాలు అన్ని కూడా చచ్చిపోతాయి. ఇంకా మన భూమికి ఆ వేర్లకు ఆ కలుపు మొక్కలకు అంటి పెట్టుకున్నటువంటి ఆ సూక్ష్మజీవులు కూడా చనిపోవడం జరుగుతుంది. అయితే అలాంటప్పుడు ప్రధాన పంట ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ టమోటా, వంకాయ, మిర్చి అలాంటివి వేసినప్పుడు ఒక క్రమ పద్ధతిలో సాళ్ళ పద్ధతిలో అలా వేసుకోవాలి, నాటుకోవాలి. లేదా ఆ బెడ్స్ వేసుకొని బెడ్స్ పైన వేసుకోవాల్సి ఉంటుంది. అప్పుడు ఆ సాలుకు సాలుకు మధ్యలో దున్నుకుంటాము, లేదా బ్రష్ కట్టర్తో తీసేస్తాం. బట్ మొక్క పక్కన, మొక్కకు కొద్ది దూరంలో రేడియస్లో ఉన్నటువంటి చుట్టుపక్కల ప్రధాన మొక్కకు మన పంటకు రేడియస్లో ఉన్న వాటిని మాత్రం చేత్తో కానీ అలా కలుపు తీసుకోవాల్సి వస్తుంది. అదేవిధంగా మనకు పప్పాయ, హార్టికల్చర్లో మనకు ఇతర పంటలు, పండ్ల మొక్కలు అలాంటివి ఉన్నాయనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ మామిడి, బత్తాయి అలాంటివి అన్నిట్లో ఏంటి అంటే ఇంటర్ కల్టివేషన్ చేస్తారు, లేదు జీలుగా జన్ము వేస్తారు. అవి పెరిగినప్పుడు వాటిని కలియ దున్నడము అలా చేస్తారు. మళ్ళీ ఇంకా ఇంకేం చేయొచ్చు, ఇంకా ఏంటిది అంటే ష్రెడ్డర్ అని ఉంది ఇప్పుడు, బ్రష్ కట్టర్స్ వచ్చినాయి చాలా దగ్గర, బ్రష్ కట్టర్తో కట్ చేసేయచ్చు. ఇంకా ఇంకా మనం ఏం చేయొచ్చు, ట్రాక్టర్స్కి వాటికి కూడా అవి మల్చ్ చేసేటట్లు, జస్ట్ కట్ అవుతుంది గడ్డి, అక్కడే మల్చింగ్ లాగా చేస్తుంది. అది అయితే చాలా బాగుంటుంది. బట్ కూరగాయలకు వచ్చే వరకు ఖచ్చితంగా కలుపు అన్నది, కలుపుని మనం ఓవర్కమ్ చేయకపోతే మనకు పంట రాదు కూరగాయలలో మాత్రం. ఇంకా ఇతర పంటలు అయితే నాకు తెలీదు, బట్ పసుపు, అల్లము అలాంటివి వేసుకున్నాం. పసుపు అల్లము రావడానికి కొంచెం టైం పడుతుంది, అవి లోపల రైజోమ్స్ నుంచి స్ప్రౌటింగ్ రావడానికి టైం పడుతుంది. ఆ లోపల కలుపు అంతా ఎక్కువ అయిపోతుంది. అలాంటప్పుడు కంపల్సరీ ఒకసారి కలుపు తీసుకోవాల్సి ఉంటుంది. సాళ్ళకి సాళ్ళకి మధ్య బో అదే మనం ఏమంటారు దాన్ని, డౌరా లేకపోతే పలుగు అలా అంటే దున్నుకోవాల్సి ఉంటుంది గడ్డి చిన్న మొక్క ఉన్నప్పుడు. So power weeders, hand weeders చాలా వచ్చినాయి, వాటితో తీయించుకుంటే నా ఉద్దేశంలో అండి మనకు ప్రధాన పంట రావాలి అంటే క్రమ పద్ధతిలో వేసుకొని సాళ్ళ మధ్యలో గడ్డి తీసుకోవాలి కంపల్సరీ. ఆ తీసిన కలుపుని మళ్ళీ మనము డీకంపోజ్ చేసి మన భూమిలోనే వేసుకోవాలి. లేదు అంటే మీరు దాన్ని బ్రష్ కట్టర్తో కట్ చేసి మీరు మల్చింగ్ లాగా వేసుకోవచ్చు. ఇలా అంటే కలుపు ఉండనిస్తే అండి కూరగాయలకి వాటికి చాలా ఇబ్బంది. ఈవెన్ మన హార్టికల్చర్ క్రాప్స్కి కూడా మనం స్ప్రే చేసినప్పుడు ఆ పురుగు అంతా వెళ్ళి కలుపు మొక్కల మీద ఉంటుంది, మళ్ళీ కొన్ని రోజులకి అదంతా దీని మీద వస్తుంది, దానివల్ల దోమలు వస్తాయి, అవంతా ఉంటాయి. కాబట్టి కొన్ని ఇప్పుడు అవి మామూలుగా మనకు గట్ల మీద కొన్ని వావిలాకు, జిల్లేడు అలాంటివి ఉన్నప్పుడు ప్రాబ్లం లేదు, అవి పెస్ట్ రిపెల్లెంట్గా ఉంటాయి, అలాంటివి ఉన్నప్పుడు ప్రాబ్లం లేదు. కొన్ని వేరే ఇతర అవి అయితే ఏంటిది అవి విపరీతంగా ఇప్పుడు కొన్ని చూస్తే అవి విపరీతంగా రాలిపడి అవే చెట్లు అవే మొక్కలు మలుచుకో మొలుస్తాయి. అవి తొలగించడం కూడా తర్వాత ఇబ్బంది అవుతుంది, అడవిలాగా అయిపోతుంది. అడవి అవసరమే, ఎక్కడ జంతువులకి వాటికి ఆహారాన్ని ఇచ్చేవి సీజనల్గా వర్షాలు వస్తూ ఉంటాయి, సీజనల్గా ఫ్రూట్స్ వస్తూ ఉంటాయి, వాటికి మాత్రం ఓకే. పర్టికులర్గా మనం వ్యవసాయం మీద ఆధారపడాలి అంటే అప్పుడు మాత్రం మనము కలుపుని ఓవర్కమ్ చేసుకోవడం చాలా ముఖ్యమండి. ఓకేనా? అయితే కలుపు కాకుండా ఇప్పుడు కంపానియన్ క్రాప్స్ మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కొన్ని మొక్కలు వేశారు, వాటికి నైట్రోజన్ ఫిక్సేషన్ చేసేటివి అంటే పప్పు దినుసుల పంటలు అలాంటి మొక్కలు వేసి, అంటే మామిడి మొక్కల దగ్గర అలాంటి మొక్కల దగ్గర అలాంటివి వేసి మళ్ళీ అక్కడే మల్చింగ్ చేసేసుకుంటే అట్లా ఏం కాదు. కొన్ని మొక్కలు ఉంటాయి అంతకంతకే అవే మళ్ళీ టైం అయిపోగానే చనిపోతాయి, మళ్ళీ ఆ విత్తనాలు అక్కడ పడి మళ్ళీ వస్తూ ఉంటాయి. అలాంటివి వేసుకోవచ్చు. ఇప్పుడు ఏమంటారు, ఇప్పుడు మనకు ఉన్నాయి కదా మెంతి, అలాంటివి మనం వేసుకున్నప్పుడు అది నైట్రోజన్ కంపానియన్ క్రాప్స్ అంటారు. కలుపు వేరు, కంపానియన్ క్రాప్స్ వేరు. మళ్ళీ మనము అంటే దాని ఇంటర్ క్రాప్స్ అంటారు కదా. ఇప్పుడు మనం మిర్చి పెట్టాం, మిర్చికి అనుసంధానంగా ఉల్లి పెట్టుకోవచ్చు. అప్పుడు ఇది ఉల్లి అనేది కలుపు కాదు, కలుపు వస్తే మాత్రం చాలా ఇబ్బంది అండి. ఇప్పుడు ఇది రిపెలెంట్గా యాక్ట్ చేస్తుంది ఉల్లి, వెల్లుల్లి, తర్వాత మినుము పంట, ఇలాంటి పంటలు కంపానియన్ క్రాప్స్ వేరు, కలుపు వేరు. ఇది ఒకటి జాగ్రత్తగా గమనించండి. కొత్తగా వ్యవసాయంలోకి వచ్చేవాళ్ళు కలుపు గురించి జాగరూకత వహించాలి. ప్రధాన పంట ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ వేసినప్పుడు ఖచ్చితంగా మీరు కలుపుకి కలుపుని మీరు ఓవర్కమ్ చేయడానికి ఎలా వేసుకుంటారు, ఎలా ప్లాన్ చేసుకొని బెడ్స్ వేసుకోవాలి, మీరు మల్చింగ్ ఎలా చేసుకుంటారు, లేదా కలుపు వస్తే ఎలా దున్నుతూ దున్నుకోగలరు, అది అన్న ఆ విషయాలన్నీ కూడా మీరు జాగ్రత్తగా గమనించాలి. ఫర్ ఎగ్జాంపుల్ వరి ఉంది, వరిలో కలుపు వస్తే మనం ఏం చేయగలమండి, వదిలేసామనుకోండి వరిలో ఆ వరి పిల్లలు అవి అవే పెద్దగా అయిపోతాయి. ఇది చా అసలు రాదు, ఇంకా చాలా కష్టం వరి కోయడానికైనా ఏమైనా కానీ. కాబట్టి కలుపు ఎక్కడ ఉండాలో అక్కడ ఉండాలి. భూమిలో ఉన్నా కానీ దాన్ని తీసి మల్చింగ్ చేయడం కానీ, లేకపోతే కంపోస్ట్ చేసి మళ్ళీ ఆ న్యూట్రియంట్స్ అవన్నీ కంపోస్ట్లోకి వస్తే అప్పుడు మళ్ళీ మన పొలంలో పంటలో వేసుకోవచ్చు. అక్కడే కట్ చేసి వేసేయచ్చు. కలుపు తీసి కూడా అక్కడే చెట్ల కింద అలా వేసుకోవాలండి కంపల్సరీ. ఎప్పుడో ఏదో టైంపాస్ వ్యవసాయం చేస్తే తప్ప, లేదు అంటే కలుపు ఖచ్చితంగా తీసుకోవాలి. Hi Suni, hi. Next Manjunath Reddy గారు, నో ఓకే మేడం, ఓకే అండి, thank you. Next Ram Prasad గారు, నమస్తే అక్క, టమాటా చెట్లకు పిందెలు చాలా వస్తున్నాయి కానీ సైజు మాత్రం రావట్లేదు, దీనికి ఏం స్ప్రే చేయాలి? నమస్తే అండి రాంప్రసాద్ గారు. అయితే టమాటా చెట్లకు పిందెలు చాలా వస్తున్నాయి, సైజు రావట్లేదు అంటే దానికి మీ భూమిలో బలం సరిపడలే సరిపడా లేదని అర్థం. లేదు అంటే మీరు దేశీ వెరైటీ వేసుకున్నారా లేదా ఆ వెరైటీ ఫర్ ఎగ్జాంపుల్ రామములక్కాయ లాంటి టమోటాలు, చెర్రీ టమాటో అది వేసుకుని ఉంటే అవి అంతే సైజు వస్తాయి. కొన్ని సైజు బాగా వస్తాయి. ఎప్పుడు మీరు టొమాటో మొక్క ఏంటంటే అది చిన్న మొక్క, మీకు రెండు నెలలకే క్రాప్ వస్తుంది. రెండు నెలల్లో ఇప్పుడు అది గుత్తులు గుత్తులుగా వస్తాయి, పూత బాగా వస్తుంది, పిందెలు ఎక్కువ పడతాయి. దానికి ఫుడ్ ఎక్కువ ఇవ్వాలి. స్ప్రే కన్నా బెటర్ మీరు రూట్ అప్లికేషన్, రూట్లో అంటే డ్రిప్లో, డ్రిప్ ఉంటే డ్రిప్లో ఇవ్వండి.
డ్రిప్ లేదు అంటే మొక్క మొక్కకి కొంచెం oil cake, bio enzymes, bio fertilizers అవి కలిపింది ఇవ్వండి. లేదు అంటే స్లర్రీ రూపంలో ఆయిల్ కేక్స్ని అలా మీరు కలుపుకొని ఒక్కొక్క మొక్కకు నీళ్ళు ఇచ్చినప్పుడు ఒక్కొక్క మొక్క దగ్గర వేయండి. తర్వాత జీవామృతం లాంటి కింద వదలండి. తర్వాత బయో ఎంజైమ్స్తో పాటు మీకు బాగా సైజ్ రావాలి అంటే అండి బయో ఎంజైమ్స్, తర్వాత fish amino acid, fish amino acid తర్వాత mixed oils, oil cake mixed oils అంటే కాస్ట్ ఎక్కువ అవుతుంది. ఆయిల్ కేక్స్ మీరు వాడుకోవచ్చండి. దాంతోపాటు బయో ఫర్టిలైజర్స్ వాడుకోండి. తర్వాత ఇంకా మెయిన్గా మీకు ఇంకా బాగా రావాలి అంటే మొలకల ద్రావణాలు ఇవి చేసి మీరు ఇవ్వగలరు. సైజు కోసం, గట్టిదనం కోసం రావాలి కావాలి అంటే మట్టి ద్రావణం మట్టి ద్రావణం స్ప్రే చేయండి. పొటాష్ ఎక్కువ ఉన్నవి బాగా ఇవ్వాలండి మీరు సైజు బాగా రావాలి అంటే. పొటాష్ ఉన్న బయో ఎంజైమ్స్ అన్ని ఇస్తే మీకు మంచి సైజు, షైనింగ్ బాగుంటుంది. డ్రిప్పులో ఇవ్వండి, ప్లస్ పైన స్ప్రే చేయండి. ఓకేనండి? ఓకే అండి, thank you. Next Ram Prasad, టమాటా గురించి పూర్తి వీడియో చేస్తా అన్నారు కదా అక్క, ఇంకా చేయలేదు, క్షమించండి. నేను కూడా వీడియోస్ అంటే చేయలేకపోయాను కదా, చేస్తాను మళ్ళీ. మా అప్పుడు చూపించిన టమాటా అంతా ఇప్పుడు పండ్లు అవుతా ఉన్నాయి. మళ్ళీ ఆ టమాటా క్రాప్ దగ్గరికి వెళ్ళి మీకు నేను ఏ రోజు ఏం డ్రిప్పులో ఇచ్చాం, ఏ రోజు ఏం స్ప్రే చేశాము అన్న విషయాల గురించి పూర్తి ఒక వీడియో తప్పకుండా చేస్తానండి. Okay, thank you. తర్వాత ఇంకా మీకు సైజులు ఏవైనా సైజు బాగా రావాలి అంటే అండి గమనించండి, పొటాష్ ఎక్కువ ఉండాలి. తర్వాత పచ్చదనం కూడా కావాలి కాబట్టి నైట్రోజన్ కంటెంట్ ఉండాలి, ఫాస్ఫరస్ మీరు ఇవ్వగలగాలి. ఫ్లవరింగ్ అంత రావాలంటే జింక్ అండ్ మెగ్నీషియం, మ్యాంగనీస్ ఇవన్నీ ఉండాలా, బోరాన్ ఉండాలి. సో అన్ని న్యూట్రియంట్స్ మొక్కకు బాగా అందాలి. కాబట్టి ఏ కూరగాయ పంట వేసినా ఏది అయినా కానీ, అంటే తక్కువ రోజుల పంట ఏది వేసుకున్నా భూమిలో మీరు సాయిల్ ప్రిపరేషన్ అప్పుడు ఎరువు బాగా సేంద్రియ పదార్థాన్ని బాగా ఇవ్వాల్సి ఉంటుంది. ఇది మాత్రం గమనించగలరు. అండ్ ఇదేంటి మీకు సేంద్రియ పదార్థం ఎక్కువ ఉండేటట్టు చూసుకుంటే మీకు బాగుంటుంది. తర్వాత మెయిన్గా మనకి ఇంకా ఏంటిది అంటే ఇది సైజులు ఏవైనా కానీ, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మాకు సపోటా వాటిలలో సైజు ఎక్కువ రావాలంటే మేము ఏం చేసేవాళ్ళం అంటే సపోటా బయో ఎంజైమ్ అంటే సపోర్ట్ సపోటాతో చేసిన బయో ఎంజైమ్స్ని స్ప్రే అండ్ డ్రిప్కి ఇచ్చేవాళ్ళం. అదేవిధంగా ఇప్పుడు టొమాటోకి కూడా టొమాటోకి కూడా టొమాటో బయో ఎంజైమ్ మీరు ఇవ్వచ్చు. ఫ్రూట్స్ తోటి చేసినటువంటి బయో ఎంజైమ్, వెజిటేబుల్స్తో చేసిన bio enzyme, mixed bio enzyme అలాంటివి మీరు ఇవ్వగలరు. ఓకేనండి. అదేవిధంగా ఇంకా మీకు ఏం చెప్పాలి అంటే ఆకుకూరలు అవి ఉంటాయి కదా, ఫర్ ఎగ్జాంపుల్ మీకు పాలకూర, తర్వాత మునగాకు, తర్వాత అలాంటి ఆకులన్నిటినీ ఒక డ్రమ్లో వేసేసి దాంట్లో కొంచెం బెల్లం వేసి అది కొన్ని రోజులు ఒక టెన్ డేస్ అలా అయిన తర్వాత ఆ వాటర్ని మీరు డ్రిప్లో ఇవ్వచ్చు. ఇంకా మీకు ఇంకా పెద్ద సైజు రావాలంటే సపోటా, పపాయ, బనానా ఈ బయో ఎంజైమ్ మీరు ఇచ్చినట్లయితే దాంతోపాటు ఇవి బేల్ ఫ్రూట్ ఉంటుంది కదా, సైజులు బాగా వస్తాయండి, చాలా బాగా వస్తాయి. మళ్ళీ టొమాటోకి టొమాటో బయో ఎంజైమ్ ఇవ్వగలరు. ఇంకా పొటాష్ ఉన్నది, పొటాష్ చాలా ఎక్కువ ఉంటుంది వాటిలలో. మళ్ళీ అరటి పీలకలు అలాంటివి ఎక్కడన్నా ఎవరి దగ్గర అంటే ఉంటే అవి తీసేస్తారు, వాటి స్టెమ్స్ అన్నిటిని కూడా కట్ చేసి దాంతో బయోఎంజైమ్ చేసి అది ఇవ్వచ్చు. సైజు బాగా రావాలంటే ఆయిల్ కేక్స్ ఎక్కువ వాడుకోవాలి. ఈ విధంగా చేసినట్లయితే మీకు సైజెస్ అన్నవి చాలా బాగా వస్తాయి. మంజునాథ్ రెడ్డి గారు, మీ వివరణాత్మక సమాధానానికి ధన్యవాదాలు మేడం. ధన్యవాదాలండి, ధన్యవాదాలు సార్. నెక్స్ట్ శ్రీను శ్రీనివాస్, వాయిస్ చాలా తక్కువ వినబడుతుంది. ఇప్పుడు చూడండి కొంచెం ఇంకా తక్కువ వస్తుంది అంటే చాలామంది ఓకే అని పెట్టడం జరిగింది. ఇంకా నేను నా వాయిస్ పెంచాలనుకుంటా, మా దాంట్లో మ్యాక్సిమం వాయిస్ పెట్టాము ఎప్పట్లాగా, గమనించగలరు. మీ దగ్గర కూడా కొంచెం చెక్ చేసుకోగలరు. మా దగ్గర అయితే అన్ని విధాలా చెక్ చేయడం జరిగింది. బట్ సిస్టంలో ఏదన్నా ఉంటే నేను ఇంకా మా తరపు నుంచి మేము చేయగలం. సో ఏ పంటకైనా ఇప్పుడు అందరూ పుచ్చకాయ అంటే వాటర్ మెలన్ వాటర్ మెలన్ వేస్తూ ఉన్నారు. వాటర్ మెలన్ ఎప్పుడు సక్సెస్ఫుల్గా చేసే ఫార్మర్స్కి కూడా ఇప్పుడు ఏంటి అంటే ట్రిప్స్ అన్నది చాలా పెద్ద సవాలుగా అయిపోయింది. ట్రిప్స్ చాలా బాగా ఎక్కువ అటాక్ అవుతున్నాయి, నల్లి కూడా బాగా ఎక్కువ అటాక్ అవుతా ఉంది. అలాంటి వాళ్ళు ఎవరైనా వాళ్ళు ఎప్పుడు ఏం చేస్తారంటే బాగా మంచిగా సాయిల్ని బాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఎందుకంటే అది విత్ ఇన్ మనకు సెవెంటీ టు ఎయిటీ డేస్ లేదా నైంటీ డేస్లో చాలా పెద్ద పెద్ద సైజు కాయల్ని ఇవ్వాలి అంటే అది ఎక్కడి నుంచి తేవాలి? అంత సైజు తయారు కావాలి, అంత కాయ అంటే గింజేమో ఇంత పెడతాం మనం, అంత సైజు అంత కాయ ఎక్కడి నుంచి రావాలి? అది అంటే భూమిలో నుంచే బలం, భూమిలో నుంచి అది పోషకాలను తీసుకొని అది అంత సైజు అంత కాయ మనకు చాలా మంచి ఆ మధురమైన ఫలాలను అది అందించాలి. అలాంటప్పుడు మనం ఏం చేయాలి? పురుగులు ఉన్నాయని అందరూ పురుగు మందు పురుగు మందు పురుగు మందే కొడతా ఉన్నారు. పురుగులు ఉన్నప్పుడు మనం మొక్కకి ఇంకా ఎక్కువ పురుగు మందు కొట్టినప్పుడు మొక్క కూడా చాలా స్ట్రెస్ ఫీల్ అవుతుంది. ఆ మొక్క ఎదుగుదల కూడా గ్రోత్ అలాంటివన్నీ కూడా చాలా తగ్గిపోతాయి. ఆ ఒకటి గమనించుకోండి, మొక్కకు బలం ఇచ్చుకుంటూ పురుగు మందు కొట్టుకోవాల్సి ఉంటుంది. మొక్కకు బలం మీరు ఆ మొదటిగానే అందరూ ఇవ్వాలంటే భూమిని బాగా దున్నుకొని అందులో ముందే పచ్చిరొట్ట ఎరువు వేసుకోవచ్చు. పచ్చిరొట్ట ఎరువు వేసుకొని చేసినట్లయితే అన్నిటికీ కూడా చాలా బాగుంటుంది. పచ్చిరొట్ట ఎరువు వేసుకోని వాళ్ళు, దానికి అవకాశం లేని వాళ్ళు, టైం లేని వాళ్ళు ఏంటిదంటే ఎరువులు with combination of oil cakes, bio fertilizers అంటే జీవన ఎరువులు అంటే ఎన్పికే బ్యాక్టీరియా అంటే ఎన్పికేను సాల్యుబిలైజ్ చేసేటువంటి బ్యాక్టీరియా, అజిటోబ్యాక్టరు, తర్వాత వచ్చేసి అజోస్పైరిల్లము, తర్వాత మనకు ఇంకా అంటే మీకు iron solubilizing bacteria, potash releasing bacteria, zinc solubilizing bacteria, sulphur solubilizing bacteria, ఇలాంటి బ్యాక్టీరియాస్ అన్నిటిని కూడా మనం జీవన ఎరువులు అంటాం. కాబట్టి అలాంటివన్నీ కూడా ఎరువులో కలుపుకొని మంచిగా దాంట్లో నూనె చెక్కలు ఖచ్చితంగా వేపపిండి, ఆముదం చెక్క, ఇంకా మీకు ఏమంటారు కానుగ చెక్క అలాంటివి, ఇంకా మీకు నువ్వులు, ఆవాలు, పల్లి కేకు ఇవన్నీ దొరుకుతాయి అంటే కూడా వాటన్నిటినీ కూడా మీరు మిక్స్ చేసుకొని ఒక ఎకరాకి మినిమం అంటే ఒక కింటా అన్న వేసుకోవాల్సి ఉంటుంది. ఆయిల్ కేక్స్ ఎరువుతో పాటు కలుపుకొని ఇలా ఈ జీవన ఎరువులు కలుపుకొని దీంట్లోనే ట్రైకోడెర్మా, సూడోమోనస్, ట్రైకోడెర్మా అన్నది బయో ఫంగిసైడ్, అది సూడోమోనస్ సూడోమోనస్ ఫాస్ఫరస్ ని సాల్యుబిలైజ్ చేస్తుంది, న్యూట్రియంట్స్ మొక్క న్యూట్రియంట్స్ అన్నిటిని మొక్క తీసుకునేలాగా హెల్ప్ చేస్తుంది. తర్వాత వచ్చేసి మీరు ఇంకా ఇందులోనే బయో ఎంజైమ్స్, బయో ఎంజైమ్స్ చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతాయండి. అవి ఏం చేస్తాయి అంటే సాయిల్ని లూజ్ చేస్తాయి, మైక్రోబియల్ యాక్టివిటీని ఎక్కువ చేస్తాయి, మైక్రో